అమెరికా అధ్యక్షుడు Donald Trump మన మీద ఎలాంటి వ్యాఖ్యలు చేసినా, మన దేశం గురించి కొన్ని సందర్భాల్లో తక్కువ చేసి మాట్లాడినా, దీపావళి సందర్భంగా మాత్రం నిన్న వైట్ హౌస్లో దీపం వెలిగించి దీపావళి శుభాకాంక్షలు చెప్పారు భారతీయులకి అందరికీ కూడా అనుకోవచ్చు. అయితే ఒక రకంగా ఇండైరెక్ట్గా Donald Trump మోదీ గారి స్నేహం కోరుకుంటాడు. నేను ఫోన్ చేసి కూడా మోదీ గారితో మాట్లాడానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అతను మనం మొన్న దీపావళి జరుపుకున్నాం కదా, వాళ్ళకు పదమూడు గంటలు లేటు కాబట్టి నిన్న జరుపుకున్నారు. నిన్న జరుపుకొని విషెస్ చెప్పడం జరిగింది. విషెస్ చెప్పి మనల్ని, మన పండగని గౌరవించడం అసలు మనసులో ఏముందో మనకు తెలియదు, కానీ పైకి మాత్రం గౌరవించినట్టుగా, మన ఇండియన్ ఫెస్టివల్ని గౌరవించినట్టుగా మాట్లాడిన విధానం అయితే బాగుంది. ఇప్పుడు మామూలుగా ఇండైరెక్ట్గా ఇంకా నలుగురితోనో ఇంకోళ్ళతో ఇంకోళ్ళతో భారత్ గురించి తక్కువగా మాట్లాడినా, మోదీ గారి గురించి భారతీయుల గురించి తక్కువగా మాట్లాడినా, భారతీయులు యుఎస్లో ఉండడం ఆయనకు నచ్చకపోయినా, అవన్నీ విషయాలు పక్కన పెడితే ఇలాంటి సందర్భాలు అతను స్పందించడం అయితే బాగుంది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, పరాయి దేశాలు పరాయి దేశాల ప్రధానులు కూడా భారత్ యొక్క సంస్కృతిని సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ఉన్నారు. ఇక్కడ నేను Donald Trump గతంలో మన గురించి చేసిన వ్యాఖ్యల గురించి చెప్పట్లా, లేదంటే ప్రధాని మోదీని గురించి చేసినటువంటి వ్యాఖ్యల గురించి చెప్పట్లా. అయినా అక్కడ కూడా అతను ఎప్పుడు ఏ రోజు కూడా మన మీద అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఎప్పుడు Donald Trump చేయలే. రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యలే, రాజకీయపరమైనటువంటి వ్యూహాలే అవన్నీ. మనం మాట్లాడుకోవాల్సింది కూడా ఇక్కడ రాజకీయపరమైనటువంటి వ్యూహాల గురించే మాట్లాడుకోవాలి. ఏ రాజకీయ నాయకులైనా, ఏ దేశానికి సంబంధించిన వాళ్ళైనా. ఇప్పుడు rahul gandhi అనే వ్యక్తి మోదీ ట్రంప్కు భయపడుతున్నాడు అని అనగానే అక్కడ యుఎస్కి సంబంధించిన సింగర్ ఒక ఆవిడ రాహుల్ గాంధీకి గట్టి స్ట్రోక్ ఇచ్చారు ట్వీట్ ద్వారా. నీకు అసలు రాజకీయ వ్యూహం తెలియదు, నువ్వు ఈ జన్మలో పీఎం అవ్వలేవు. ట్రంప్ కానీ ప్రధాని మోదీ కానీ చేస్తున్నటువంటిది కేవలం రాజకీయ వ్యూహాలే. ఏ దేశ ప్రధాని అయినా అలానే ప్రవర్తిస్తారు. ఈ విషయం నీకు తెలియకపోవచ్చు, నువ్వు ఈ జన్మలో పీఎం అవ్వలేవు అంటూ అమెరికాకి చెందినటువంటి ఫేమస్ సింగర్ ఒక ఆవిడ రాహుల్ గాంధీని ఉద్దేశించి ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ట్రంప్ అనే వ్యక్తి ఏ రోజు కూడా మన దేశాన్ని రాజకీయంగా కాకుండా ఇంకొక విధంగా ఏ రోజు కూడా అతను టార్గెట్ చేయలేదు. అయితే ఇక్కడ పైకి ఎలా మాట్లాడుకున్నా ప్రధాని మోదీకి ట్రంప్కి ఒక మంచి స్నేహబంధం అయితే ఉంది ఉంది కాబట్టే అతను ఏదైనా చెప్తే మన ప్రధాని మోదీ మనకు నచ్చి మనకు ఉపయోగం ఉందంటే దాన్ని పాటిస్తారు, ఉపయోగం లేదంటే దాన్ని వదిలేస్తారు. ఎందుకంటే ట్రంప్ మాట వినడం కంటే మన దేశాన్ని సంక్షేమంగా ఉంచడం అవసరం. ట్రంప్ మాట వినడం కంటే మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవడం ముఖ్యం. ట్రంప్ రష్యా నుంచి ఆయిల్ కొనొద్దు అన్నాడు, కానీ మనం కొంటున్నాం. ఏం చేసుకుంటారో చేసుకుంటారో భయ్, మేము కొనేస్తాం, ఎందుకంటే మాకు తక్కువగా వస్తుంది, నీ దగ్గర నుంచి తేవాల్సిన అవసరం ఉంది. ట్రంప్ విపరీతమైన సుంకాలు వేసాడు, మనం ఏ రోజు భయపడలా. ప్రధాని మోదీ కూడా ఏం చేసినా మేము భయపడేది లేదని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ Trump దీపావళి శుభాకాంక్షలు చెప్పడం కానీ, rahul gandhi ని యుఎస్ సింగర్ అవమానించడం కానీ, లేదంటే మోదీ గారికి ట్రంప్కు ఉన్నటువంటి స్నేహం గురించి కానీ విషయం కాదు. మెయిన్ మ్యాటర్ ఏంటంటే మన భారతీయ సంస్కృతిని, భారతీయ పండుగలని పరాయి దేశం వాళ్ళు గౌరవిస్తుంటే మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు అవమానిస్తూ ఉన్నారు. akilesh yadav అనే వ్యక్తి సమాజ్వాదీ పార్టీకి చెందిన వ్యక్తి. అతను మాట్లాడే మాటలు ఏంటంటే, దీపావళి రోజు దీపాలు ఎందుకు వెలిగించుకోవాలి, అసలు దీపావళి రాముడి హయాంలో జరిగిందా, దీపావళి వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆ మాటలకి ఏమైనా అర్థం పర్థం ఉందా? ఈ దేశంలో ఉండి ఈ దేశ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించకుండా హిందూ పండగల్ని, హిందూ సంప్రదాయాల్ని, సంస్కృతుల్ని అవమానించుకుంటూ మీరు ఏం మెసేజ్ ఇస్తారు దేశానికి? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మీకు ఎట్లా ఓటేయాలి? ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల మనోభావాలను గౌరవించింది కాకుండా, హిందువుల మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవాల్సింది కాకుండా మళ్ళీ వ్యతిరేకిస్తూ ఉన్నారు. ట్రంప్ లాంటి వ్యక్తిని చూసి నేర్చుకోవాలి. ఇప్పుడు అతను మన దేశంలో ఉన్నటువంటి ఓటర్స్తో ట్రంప్కు పని లేదు, మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సానుభూతి ట్రంప్కు అవసరం లేదు. అతని మనసులో ఉన్నటువంటి మాట దీపం వెలిగించి దీపావళి శుభాకాంక్షలు చెప్పాడు. అంతేగాని భారత్లో దీపావళి పండుగ జరుపుకుంటారు, అది ఎందుకు ఆ సాంప్రదాయం ఉంది అని అతను ఏ రోజు కూడా మనల్ని విమర్శించలేదు, విమర్శించాల్సిన అవసరం లేదు. ట్రంప్ మాట్లాడేటువంటి మాటలు భారతీయులకి కొంత ఈరోజు ట్రంప్ నచ్చాడని చెప్పుకోవచ్చు. కాకపోతే akilesh yadav లాంటి వ్యక్తులు ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. మన భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని గౌరవించకుండా గౌరవించే వ్యక్తులను అవమానించుకుంటూ నడుస్తున్నారు. వీళ్ళందరికీ సరైన బుద్ధి చెప్తారు ప్రజలే ఖచ్చితంగా ఓట్ల రూపంలో. ఎన్నిసార్లు ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పినా వీళ్ళ బుద్ధి మాత్రం మారట్లేదు. గౌరవించకపోయినా పర్వాలేదు, అవమానించడం మాత్రం తప్పు. ఇక్కడ దీపావళికి టపాసులు పేల్చితే విపరీతమైనటువంటి పొల్యూషన్ ఉంటుంది, సౌండ్ పొల్యూషను, ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. కాబట్టి దాని గురించి ఏదైనా కామెంట్ చేస్తే కొంతవరకు రిసీవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ఆ విధంగా దీపావళి రోజు పెద్ద పెద్ద బాంబులు, టపాసులు, శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం చేస్తే పర్యావరణానికి కొంత నష్టం వాటిల్లుతుంది. కాబట్టి దాని గురించి ఏదైనా కామెంట్స్ చేస్తే akilesh yadav మాట్లాడినటువంటి మాటని కొద్దిగా ఏదైనా తీసుకోవడానికి అవకాశం ఉండేది. అట్లా కాకుండా పూర్తిగా దీపావళి పండగను హేట్ చేస్తూ అతను మాట్లాడినటువంటి మాటలు అయితే చాలామంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. At the same time Trump మాట్లాడినటువంటి మాటలకు కూడా గౌరవం పెరిగింది. ట్రంప్కి మన భారతదేశం మీద ఎలాంటి ఒపీనియన్ ఉన్నదో తెలియదు, కానీ రాజకీయ పరంగా అతను విమర్శించిన ఇలాంటి సందర్భాల్లో అతను మనల్ని గౌరవిస్తున్నాడు. భారతీయుల వల్ల అమెరికాలో కూడా కొన్ని సంస్కరణలు జరిగాయి, కొంత రెవెన్యూ జనరేట్ అవుతుందని కూడా అతను చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ట్రంప్ మాట్లాడినటువంటి మాటలు అయితే ఒక రకంగా హర్షించదగినటువంటి మాటలు. మరి ట్రంప్ మాటల మీద మీరేమనుకున్నారు? అలాగే akilesh yadav దీపావళి పండుగ గురించి చేసినటువంటి కామెంట్స్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.